మూసీ ప్రక్షాళనపై రాద్ధాంతం చేస్తున్న భారాస మల్లన్న సాగర్ బాధితులను ఎందుకు ఆదుకోలేదని కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు ప్రశ్నించారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామమైన సిద్దిపేట జిల్లా తుక్కాపూర్ను కాంగ్రెస్ నేతలతో కలిసి ఆయన పర్యటించారు. హైడ్రాపై విష ప్రచారంతో రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలని కేటీఆర్, హరీష్ రావులు చూస్తున్నారని ఆరోపించారు. పోలీసులతో రైతులను కొట్టించిన ఘనత కల్వకుంట్ల కుటుంబానికే దక్కిందన్నారు. మంచి ఉద్దేశంతో హైడ్రా ప్రారంభిస్తే సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజల్ని రెచ్చగొడుతున్నారని ఆక్షేపించారు. బాధితులకు ప్రభుత్వం అన్ని విధాల న్యాయం చేస్తుందన్న మైనంపల్లి నిర్వాసితులకు బాసటగా నిలిచేందుకు అన్ని పార్టీలు ముందుకు రావాలని కోరారు.
ఇవాళ స్వార్థంతో చేయట్లేదు. ఏదైతే హైడ్రా ప్రారంభించిర్రో ఫ్యూచర్ ను దృష్టిలో పెట్టుకొని ఇవాళ మునగలేదు. ఇవాళ మునగకపోతే రేపు మునగదా? విజయవాడ మునిగింది, గతంలో మునిగిందా? విజయవాడలో ఏమైంది పరిస్థితి అని చెప్పి అడుగుతా ఉన్నా. దీన్ని రాజకీయం చేయకండి. మనకు ఒక మంచి ఉద్దేశంతో ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ నది క్లీన్ చేస్తే వాళ్ళ ఇంటికి పోతలేదు, అది నల్గొండ మీదిగా పోతది. నల్గొండ ప్రజలు కూడా నాతో ఎంతో మంది మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్తున్నారు ఘోరమైన వాసన, నా బతకలేం ఇక్కడ, ఇవాళ ఇది క్లీన్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంటది. ఆ మూసీ నది పైన ఏదైతుందో వాళ్ళందరికీ టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం.